Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, swastik ఇది వరకు మనం ఒక వీడియో చేస్తున్నాము మన కాంబినేషన్లో. అయితే నేను లాస్ట్ టైం మన ఇంటికి వచ్చినప్పుడు కూడా నేను చూసా, చాలా డిఫరెంట్గా ఉంది swastik, నాకు చాలా అట్రాక్టివ్గా నచ్చింది. సో ఆ రోజు నేను అడిగా మిమ్మల్ని, ఈ swastik ఆ లైన్స్ యొక్క ప్రాముఖ్యత ఏంటి మేడం అంటే నాకు చెప్పారు. మీరు కొంచెమే చెప్పారు. ఈసారి వీడియో వాళ్ళు కూడా తెలుసుకుంటారు కాబట్టి ఇప్పుడు నేను అడుగుతున్నా మేడం, swastik ఆ లైన్స్ యొక్క ప్రాముఖ్యత చెప్పండి.
swastik అనేది మనం swastik గీసిన, ఓం గీసిన ఈ రిలీజియస్ సింబల్స్ అన్నీ కూడా రకరకాల జీవన అవస్థల్ని వాటిలో లీనం చేసుకుని మనం భగవంతుడితో ఐక్యం అవ్వడానికే ఈ రెండు సింబల్స్ కూడా చాలా చాలా మనకి దోహదపడతాయండి. ఓకే, సో స్వస్తిక్ని మన అవసరాలని బట్టి, అంటే మన స్థితిగతుల్ని బట్టి, అవసరం అంటే మన సిచ్యువేషన్స్, మన సర్కమ్స్టాన్సెస్ని బట్టి మనం గీసుకోవచ్చు. సో swastik ఇవాళ మనం చెప్పుకుంటున్నట్టుగా, ఇదివరలో మనం చెప్పుకున్నట్టుగా swastik యొక్క ప్రాముఖ్యత మనం చెప్పుకున్నాం, స్వస్తిక్లో ఆ 4 క్వాడ్రంట్స్ చెప్పుకున్నాం.
అవును.
కానీ ఈరోజు swastik అంటే అన్ని ఆస్పెక్ట్స్ని, అటు ఆస్ట్రాలజీని అటు వాస్తుని కూడా, ఆస్ట్రాలజీని వాస్తుని దశల్ని దిశల్ని కూడా ఎలా కంబైన్ చేస్తుంది అనేది మనం ఇవాళ డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎప్పుడైనా పూజ, వ్రతము, నోము చేసుకున్నాం అనుకోండి, మనం సంభావన పెట్టేటప్పుడు కానివ్వండి, తాంబూలం సమర్పించుకునేటప్పుడు కానివ్వండి, అయ్యవార్లకి మనం 1116లో, 5116లో, 2116లో రకరకాలు మనం చేసుకున్న పూజ నిమిత్తం మనం పెట్టడం జరుగుతుంది. మన 116 16 ఏది మిస్ అయినా మిస్ అవ్వకపోయినా ఆ 16ని మాత్రం తెచ్చేస్తాం.
అవును,
ఎందుకు ఆలోచించారా? ఇది నాకు ఎప్పుడు అనిపించిందంటే, ఇటీవల నేను మా ఫ్యామిలీతో ఒక చాలా చాలా ఇంపార్టెంట్ పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు ఒక 20 days back మా నాన్నగారు చాలా అంటే వక్కాణించారనమాట, లేదు నువ్వు 16 పెట్టాల్సిందే అని. అప్పుడు నేను నాన్నగారండి అక్కడ చేంజ్ లేదండి, మరి అడుగు తీసుకురా, గంట పట్టినా పర్వాలేదు, నువ్వు ఆ 16 తీసుకురా అన్న.
నాన్నగారు స్ట్రిక్ట్ కదా, కాంప్రమైజ్ అవ్వరు.
సో అది తీసుకొచ్చి 45 minutes పట్టిందండి నాకు ఆ రోజు ఆ చేంజ్. అంటే తెలియని ఊరు, భాష సరే మన భాష అంటే అది వేరే విషయం, బట్ ఆ 16 తీసుకురావడానికి నాకు కాస్త టైం పట్టింది.
ఏ భాష అయినా మీకు వచ్చుగా.
సో ఆ రోజు నేను ముందు నుంచి వాడుతున్నదే కానీ ఆ 16 యొక్క ప్రాముఖ్యతని మనం జోడించుకుంటూ వెళ్ళినట్లయితే అది తెలిసినా కూడా అరే మనం ఎందుకు ఇంత తెలిసినా కూడా ఎందుక దాన్ని బ్యాక్ సీట్లో పెట్టాను, ఆయనతో అంతగా ఎందుక చెప్పించుకోవాల్సి వచ్చింది, అంత ఇంపార్టెంట్ విషయాన్ని అంత తేలిగ్గా ఎలా కేర్లెస్గా బిహేవ్ చేశాను అనేది మనం ఒక్కొక్కసారి చేంజ్ లేదు పర్లేదని సరిపెట్టుకొని ఈసారి అన్నట్లా అనేయడం మనం జనరల్గా అనేస్తాం కదా కేర్లెస్గా.
అవును అవును, అలవాటు అయిపోయింది.
అది చేయకుండా ఉండడం అనేది దాని గురించి మీ అందరికీ కూడా ఇది చెప్పడం జరుగుతుంది. వాస్తులో కూడా దశల్లో కూడా దిశల్లో కూడా మనకి డైరెక్షన్స్ 16 అండి. ఓకే, 16 డైరెక్షన్స్లో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా జనరల్గా నేనైతే చూస్తాను అండ్ నా క్లయింట్ విజిట్స్లో అయితే ఉంటూ ఉంటాయి అవి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వనివ్వను, ఇంత 1% కూడా నేను కాంప్రమైజ్ అవ్వడానికి ఒప్పుకోను. ఎందుకంటే మీ లైఫ్ నా బాధ్యత. నా దగ్గరకు వచ్చారు అంటే, నా చేతుల్లోకి ఒక బేబీ వచ్చింది అంటే then it's my baby, my client is my child, so my responsibility.
Your responsible.
So ఇక్కడ మీరు ఎప్పుడైతే ఈ 16 దిశల్ని మనం ఇంత చక్కగా మనం కలుపుకుంటూ అన్ని దిశల యొక్క ప్రాముఖ్యతని మనం ఇంపార్టెంట్గా చూసుకుంటూ 16ంటిని కూడా లెక్కించుకుని మనం ఇంపార్టెంట్గా చేసుకుంటూ వెళ్తామో, అలాగే మన జీవన శైలిలో, మన జీవన లైఫ్ స్టైల్లో 16 అవస్థల్ని, ఆ 16 అవస్థల్ని కూడా కూడుకుని మనం ఈ స్వస్తిక్కి మనం సరెండర్ అవుతాం.
ఓకే,
ఆ 16 అవస్థలే ఆ రోజు నేను మీకు నువ్వు వచ్చినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడానికి.
చెప్పారు మీరు, నాకు చాలా నచ్చింది. అందుకే మన వ్యూవర్స్ కోసం కూడా మళ్ళీ తీసుకున్నాను నేను.
Thank you. అది అందుకుని అది మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే చూడండి, astrology and vastu always go hand in hand, they are like twins. ఒకటిని విడిచి ఒకటి ఉండదు. రెండు సైలెంట్గా ఎలా యాక్ట్ చేస్తాయి అనేది తర్వాత మనం డిస్కస్ చేసుకుందాం ఇంకో వీడియోలో. బట్ ఇవాళ మనకి టాపిక్ వచ్చేసి స్వస్తిక్ కాబట్టి ఈరోజు మనం దీని గురించి చెప్పుకుందాం.
అద్భుతం. ఎలాగో చెప్పారు కాబట్టి ఒకసారి గీసి కూడా చూపిస్తారా మీరు లైవ్లో?
తప్పకుండా రమ్మా, తప్పకుండా.
ఓకే మ్యామ్. మేడం, స్వస్తిక్ గురించి చాలా అద్భుతంగా చెప్పారు. మరి ఇంట్లో అందరూ గీసుకోవాలంటే మీరు లైవ్లో ఒకసారి క్లారిటీగా చూపిస్తారా వేసి?
ఓకే, ఇప్పుడు మనం ఇదివరలో స్వస్తిక్ డిస్కస్ చేసుకున్నప్పుడు స్వస్తిక్ యొక్క ఇంపార్టెన్స్ అండ్ స్వస్తిక్ యొక్క మనం ఏంటి దాని ఇంపార్టెన్స్, సిగ్నిఫికెన్స్, ఆ పర్టిక్యులర్ సింబల్ మనం ఎందుకు చేసుకుంటున్నాం అనేది మనం ఇదివరలో ఒక వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది.
అవును,
అయితే ఈ మనం ఇప్పుడు డిస్కస్ చేసుకున్న దాన్ని బట్టి ఈ 16 చేతనల్ని, 16 అవస్థల్ని స్వస్తికి ఏ రకంగా సిగ్నిఫై చేస్తుంది మన లైఫ్లో అనేదాన్ని మనం క్లియర్గా చేసుకుందాం. మీరు ఎక్కడ చేసుకున్నా పర్వాలేదండి, మీరు పిల్లల పుస్తకాల్లో కానివ్వండి, ఆఫీసుల్లో కానివ్వండి, ఇళ్లల్లో కానివ్వండి, ఎక్కడ చేసుకున్నా ఇదే రకంగా మీరు చేసుకునేటప్పుడు మీ మనోభావంలో వీటిల్ని స్మరించుకోండి. ఓకే, అలా చేసుకుంటే మంచిది. ఇక్కడ ధర్మ, అర్థ, కామ, మోక్ష. ఓకే, మెయిన్గా ఈ ధర్మార్థ కామ మోక్షాల్ని ఈ 4 క్వాడ్రంట్స్లో మనం బంధన చేస్తాం. తర్వాత భగవంతుడి యొక్క స్వరూపాన్ని ఏ వ్రతాలు, పూజలు, నోములు, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు ఇటువంటి శుభకార్యాల్లో మనం స్వస్తిక్ గీసుకుంటాం కదా, అయ్యవార్లు చక్కగా గంధము అన్నీ పెట్టుకుని చక్కగా గీస్తారు. సో భగవంతుడి యొక్క స్వరూపాన్ని మనం ఊహిస్తూ భగవంతుడి యొక్క స్వరూపాన్ని మనం బాగా మనసులో లీనం చేసుకుని ఎంతో చక్కగా మనం ఆ స్వరూపాన్ని ఊహించుకుని చక్కగా మనం ఈ పర్టిక్యులర్ లైన్ గీసేటప్పుడు ఆయన రూపాన్ని మనం మనసులో తలుచుకుంటాం. మీరు విఘ్నేశ్వరుని తలుచుకున్నా, అమ్మవారిని తలుచుకున్నా, ఈశ్వరుని తలుచుకున్నా, కృష్ణుని తలుచుకున్నా, రాముని తలుచుకున్నా, ఓకే, భగవంతుడి యొక్క స్వలోక్యం, ఆ భగవంతుడి యొక్క లోకాన్ని మనం ఊహించుకుంటూ మనకి ఎన్నో స్తోత్రాల్లో, ఎన్నో కవచాల్లో కానివ్వండి, స్తోత్రాల్లో ముఖ్యంగా మనకి భగవంతుడి యొక్క లోకాల్ని ఎక్స్ప్లెయిన్ చేసే చక్కటి లైన్స్ వస్తూ ఉంటాయి. ఆ లోకాల్ని ఎలా ఉంటాయి, ఆ యూనివర్స్ని తలుచుకోవడం భగవంతుడి యొక్క స్వలోక్యం. తర్వాత భగవంతుడి యొక్క సమీప్యం, భగవంతుడే మనకి సమీప్యంగా ఉన్నాడని ఊహిస్తూ ఇది భగవంతుడి యొక్క సాయుధ్యాన్ని కోరుకుంటూ చేసేది ఇది. అంటే భగవంతుడితో లీనమైపోవడం. Align yourselves with God అని అంటూ ఉంటారు చాలామంది. మనం మెడిటేట్ చేసేటప్పుడు కళ్ళు మూసుకుని ఒక పర్టిక్యులర్ సింబల్నో, ఒక పర్టిక్యులర్ భగవంతుడినో, ఒక పర్టిక్యులర్ ఆకారాన్నో, ఫ్లేమ్నో, సోల్నో, స్పిరిట్నో ఏదో ఒకటి తలుచుకుంటాం.
ఖచ్చితంగా.
సాయుధ్యం.
ఓకే.
ఉపవసించేటప్పుడు మనం అందరం కూడా ఉపవసించేటప్పుడు కొంతమంది పళ్ళు పలహారాలతో, తర్వాత హెల్త్ కనుక మనకి ఇది చేస్తే దోహదపడితే మనం పలహారాలతో పళ్ళుతో చేస్తాం. లేదు మనకు కొంచెం మెడిసిన్స్ యూసేజ్ ఉంది అనుకుంటే కాస్త పలహారం తీసుకుంటాం. లేదు అనుకుంటే కొంతమంది ఉట్టి పాలు, పళ్ళు, కాఫీ, టీలు సేవించి ఉండిపోతారు.
అవును,
భగవంతుడే మనతో ఉన్నారు అనుకుని ఆయనతోనే సహవాసం చేసుకుంటున్నాము అనుకుని కదా మనం ఉపవాసం చేస్తాం.
అంతే. ఓకే, ఇప్పుడు ఈ 4 వర్డ్స్ కూడా భగవంతుడు మనతో ఉన్నాడు అనే మీనింగ్ ఎగ్జాక్ట్.
అంతే. ఆయన్ని ఊహిస్తున్నాము, స్వలోక్యము, ఆయనతో ఉన్నాము, ఆయన లోకంలో ఉన్నాము, ఆయన మన లోకంలో ఉన్నారు, ఆయనతో సమీపంగా ఉన్నాము, ఆయనతో లీనమైపోయి ఉన్నాము. మనం ఇదివరకు వీడియోలో చెప్పుకున్నాం కదా చుక్కలు, ఇవేంటండి?
అవును,
ఇది శ్రద్ధ, ఇది విశ్వాసము, తర్వాత ఇది ప్రేమ. ఓకే, అనురాగము, ప్రేమ, ఇవన్నీ ఈ చుక్కలు అన్నమాట. ఇవి, ఇది కాదు. ఇక్కడ మనకి సమర్థత, శ్రద్ధ, విశ్వాసము, ప్రేమ, సమర్థత.
ప్రేమ, సమర్థత,
భగవంతుడి పట్ల శ్రద్ధ, భగవంతుడి పట్ల విశ్వాసము, భగవంతుడి పట్ల అనురాగము, ప్రేమ, సమర్థత, నమ్రత, సమర్థత, ఇవన్నీ అంటే ఎప్పుడూ కూడా ఇవన్నీ మన ఇంకా భగవంతుడి పట్లే కాదు, ఈ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా మనలో పెంపొందింప చేసుకుంటున్నాము.
ప్రేమ.
ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఆస్పెక్ట్స్ అన్నీ మనం పెంపొందింప చేసుకుంటున్నాం. కేవలం వ్రతం చేసే రోజు మనం ఇవన్నీ పెంపొందింప చేసుకుని పక్క రోజు పొద్దున్న నుంచి మనం కళలు చూపిస్తే కుదరదండి. అప్పుడు ఏ స్వస్తికు కాదు, ఏది మనల్ని కాపాడలేదు ప్రపంచంలో. ఓకే, సో బయట మాట ఎలా వస్తుంది అనేది ఇమ్మెటీరియల్, ఎవరికైనా సరే ఇమ్మెటీరియల్. ఎంతోమంది నన్ను అడుగుతారు, ఇప్పుడు నేను ఎన్ని ఈవెంట్స్కి వెళ్ళినారమ్మా, ఇంకా పెద్దవాళ్ళు అయితే ఇంకా గుమ్ముగుడేసేసి ఇంకా ఎన్ని అడుగుతారంటే, అమ్మ ఇలాంటి వీడియోలే చెయ్యి, ఇలాంటివే చెయ్యి, ఇలాంటివే చెయ్యి, బుద్ధి రావాలి, జ్ఞానం రావాలి, శ్రద్ధ రావాలి, నమ్రత రావాలి, ప్రేమ రావాలి, అందరి పట్ల దాని ఏమంటారు ఇంగ్లీష్లో ఎంబ్రేసింగ్ అంటారు కదా, అందరినీ కలుపుగోలుతనం, మాటల్లో కలుపుకోలుతనం, మాటల్లో తీయదనం, మాటల్లో అవి ఉండడం కాదండి. అది మనకి నా చిన్నప్పుడు నా క్లాస్మేట్ యొక్క వాళ్ళ ఫాదర్ అంటూ ఉండేవాళ్ళు, కొంతమంది మాట్లాడితే కొబ్బరి నీళ్ళు తాగినంత తీయగా ఉంటుందమ్మా అని. ఆ అంకుల్ నాకు ఇప్పటికీ జ్ఞాపకం వస్తూ ఉంటారు.
అది మన మాటల్లో మాత్రమే కాదు, మన గుండెల్లో ఉన్న తీయదనం అవతల వాళ్ళకి మనకి అనుభవింప చేయాలి ఎప్పుడు కూడా. అయిపోయింది కదా, మనం ఎన్ని కంప్లీట్ చేసుకున్నామండి? 4 + 4 8, 8 + 4 12 అయిపోయినాయా?
4 8.
ఇప్పుడు మనం ఏమనుకున్నాం, మనకి 16 ఆస్పెక్ట్స్ ఇక్కడ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఇవేంటి ఈ పర్టిక్యులర్ గీతలు ఏంటంటే మనకి ఇది మనస్సు. నేను ఇంగ్లీష్లోనే రాసేస్తానండి తొందరగా, I'm sorry ఏమనుకోవద్దు, మీకోసమే నేను తెలుగులో రాసుకుని నాకు ఏమైనా డౌట్ వస్తే మళ్ళీ చూసుకుని కూడా చేస్తున్నాను.
మనస్సు,
మనసు ఇది, ఇది వచ్చేసేసి బుద్ధి. ఉండండి ఒక్క నిమిషం, నేను తప్పుకుంటాను.
బుద్ధి,
ఇది బుద్ధి, ఇది గర్వము. ఓకే, ఇది గర్వము. ఇది వచ్చేసేసి మనకి ఇప్పుడు 16 కంప్లీట్ అయిపోయాయి, అవునా? మళ్ళీ మళ్ళీ నెమరేసుకుందాం మనం. ధర్మ అర్థ కామ మోక్షాలు, భగవంతుడి స్వరూపం, భగవంతుడి స్వలోక్యం, భగవంతుడితో సమీప్యం, భగవంతుడితో సాయుధ్యం, శ్రద్ధతో, విశ్వాసంతో, ప్రేమతో, సమర్థతతో, మనస్సు లీనం చేసి, బుద్ధి లీనం చేసి, గర్వాన్ని అణుచుకుని చేతనాన్ని పెంపొందింపజేస్తుంది.
స్వరూపంతో బుద్ధితో చేత పెంపొందించుకోవడమే. నాకు అర్థమైపోయింది.
స్వస్తిక్
అంటే వెరీ క్లియర్గా ఉంది, ప్రతి లైన్కి చాలా అర్థం ఉంది.
స్వస్తిక్ చాలా అర్థం ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఇన్ జనరల్ మనం గీసేటప్పుడు, నేను ఎందుకు ఇది చెప్తున్నాను, ఎందుకు ఇది మనం డిస్కస్ చేసుకుందాం అనుకున్నామంటే, మనం ఇవి ఎగరగొట్టేస్తాం, ఇవి మనం చెయ్యం కదా.
అవును అవును, జస్ట్ ఇలానే గీస్తాము ఇన్ జనరల్గా చాలామంది.
మీకు నేను దిద్ది చూపిస్తున్నాను అంతేగాని మీరు ఇలా దిద్దకండి. మీకు అంటే గబుక్కున్న స్క్రీన్లో కనపడదేమోనని నేను దిద్దుతున్నాను, మీరు దిద్దేకండి, సరేనా? ఇవి మనం ఎగరగొట్టేస్తాం, చుక్కలు ఎగరగొట్టేస్తాం. ఓకే, స్వస్తిక్ని రివర్స్లో కూడా గీస్తారు ఒక్కొక్కసారి. కోరిక ఇంకా తీరనప్పుడు రివర్స్లో గీస్తాం, కోరిక తీరిపోయాక ఇలా గీస్తాం. బట్ ఇన్ జనరల్ ఇదే గీసేసుకోండి, మీరు రివర్స్లో గీసే ప్రయత్నాలు చేయకండి.
ఓకే,
దానికి ఇంకా రకరకాల ప్రక్రియలు ఉంటాయి, అవి ఇంకా మనం నెక్స్ట్ టైం ఎప్పుడైనా మాడుకుందాము.
అది మనం నెక్స్ట్ ఎప్పుడైనా మాట్లాడదాం.
ప్రస్తుతానికి ఇందులో మనం చేసేసుకుందాము. ఇవి గీసుకునేటప్పుడు ఇప్పుడు madhavi మేము ఇది గీసేటప్పుడు మేమేమనుకోవాలి, మేమేం చేయాలి? మేము మా హస్బెండ్స్కి మా పిల్లల పుస్తకాల్లో, వాళ్ళ బుక్స్లో, వాళ్ళ డాక్యుమెంట్స్లో, ఆస్తి కాగితాల్లో ఏమైనా గీసుకోవాలనుకుంటే గీసుకుంటారో, మీరు బీరువాల్లో గీసుకుంటారో, లేకపోతే ఏమైనా ముఖ్యమైన దస్తావేజులు మీరు గీసుకోండి.
ఇవన్నీ తలుచుకుంటూ గీసుకోండి ఈ ఆస్పెక్ట్స్. ఎందుకంటే కళ్ళు చెడ్డవి, దృష్టి దోషాలు, ఏడుపులు, పెడబొబ్బులు, వాళ్ళకి ఉన్న ప్లేట్లో వాళ్ళు తినరు, పక్క ప్లేట్లో ఏముంది అనేదే కొంతమందికి ఉంటుంది. ఆ బుద్ధి ఉన్నవాళ్ళు అనకూడదు కానీ
ఉంటుంది కాదు, లాక్కోవడానికి కూడా ట్రై చేస్తారు ప్లేట్లో ఫుడ్ని.
ఇది ఇంకా కరెక్ట్, ఇది చాలా తప్పైన పద్ధతి అండి. సో అవన్నీ లేకుండా, అంతేకాని వాళ్ళు నాశనం అయిపోవాలని మాత్రం కోరుకుంటూ ఇది చేయకండి, వాళ్ళు విడిపోవాలని కోరుకుంటూ చేయకండి, భార్యాభర్త కలిసి ఉండకూడదు అనేవి చేసుకోకండి. ఇవాళ మీకు మీ కోరిక తీరొచ్చుగాక, రేపు మీ ఫ్యామిలీ లైఫ్లో ఏమవుతుందో తలుచుకుంటే భయం పుట్టాలి. ఇలాంటివి నేను వింటానండి కాల్స్లో, రోజు వింటాను, చాలా బాధేస్తుంది. ఇలాంటివి నేను విన్నాను. చాలా విపరీతమైన చర్యలు అనమాట కొంతమందివి. అవి ఎందుకంటారో తెలియదు. మరి తర్వాత భగవంతుడు వాళ్ళ కొట్టే దెబ్బకి చూసుకుందామనే రెడీనెస్సా, అది ఆ ధైర్యమా, మొండి ధైర్యమా, అది ఏమిటి అనేది నాకు తెలియదు. నారాయణుడు దయచేత మీలో
అదొక అడిక్షన్ కొంతమందికి, సాడిజం అంటారు కదా.
అది మనం అంతే, ఇంకా అది ఏమనుకోవాలో తెలియదు. Let us not name it. But ఎప్పుడూ కూడాను అలాంటి జోలికి వెళ్లకుండా చూసుకోండి. ఏమండి, నా లైఫ్లో నా ముఖ్యమైన మనిషి నా ఫ్యామిలీలో వాళ్ళు నాకు నేర్పించింది ఏంటంటే, ఈరోజు మనం సుఖపడేది ఎప్పుడు కూడా ఆలోచించకూడదు, తర్వాత లాంగ్ టర్మ్లో మనకి ఏదొస్తుంది. Do the right thing and the right thing will get back to you. When I'm here changing the world, please join your hands with me. I love you. Thank you.
నేను ఫస్ట్ ఉంటా అందులో.
<laughs> Okay.
Super. ప్రతి లైన్కి ఎంత అర్థం ఉందో కదా. అంటే ఇన్ జనరల్గా నేను swastik గీసుకుంటే మంచిగా ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది అని తెలుసు నాకు. నేను ఓపెన్గా చెప్పేస్తానుగా మీ దగ్గర. కాబట్టి ప్రతి లైన్కి ఇంత అర్థం, అది కూడా దేవుడితో రిలేటెడ్గా అనేది నాకు తక్కువ తెలుసు.
ఎందుకంటే రమ్మా, ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఈ స్వస్తిక్ని నేను కొన్ని చోట్ల గీసేదాన్ని. మీ అందరికీ ఓపెన్గా చెప్తున్నాను, all of you my friends for sure. నేను కొన్ని చోట్ల గీసేదాన్ని అండి. గీసినప్పుడు నాకు 1-2 సార్లు దెబ్బలు తగిలాయి. నేను ముగ్గులో గీయడం జరిగింది, చెప్పేస్తాను, I'll be very frank and honest. ముగ్గులో గీయడం జరిగింది, లేకపోతే కొన్ని కొన్ని ఆస్పెక్ట్స్లో జరిగింది. మనం పుస్తకాల్లో గీసేస్తాం, తర్వాత అవి పడేస్తాం కదా. పుస్తకం అయిపోయింది, అప్పుడు ఏం చేస్తాం దాన్ని? పుస్తకాన్ని ఎప్పుడు మన ఒక్కొక్కసారి మనకి హోలీ వస్తుంది, we celebrate Holi at home. So Holi వస్తుంది, ఇంకేవేవో వస్తాయి పండగలు, మన ఇల్లంతా శుద్ధి చేసుకుంటాం. ఆ శుద్ధి చేసుకునే ఆస్పెక్ట్స్లో ఈ పుస్తకాలు ఇవన్నీ కూడా పాతవి తీసి పడేస్తాం.
అవును.
అలాంటివి బాధపడేసినప్పుడు ఈ swastik కూడా వెళ్తుందిగా.
అప్పుడేంటి దెబ్బలు తగులుతాయి. అందుకని ఎప్పుడు కూడా మనం చక్కగా పసుపుతో రాసుకున్నప్పుడు అప్పుడు ఏమవుతుందంటే పుస్తకాలు అయిపోయే టైంకి ఇవి కూడా ఫేడ్ అయిపోతాయి, ఇబ్బంది లేదు.
ఓకే. అవును.
పుస్తకాలు ఎప్పుడు కూడా పిల్లల పుస్తకాలు అవి మీరు డీక్లటర్ చేసేటప్పుడు try and do a lot of recycling. Try and do a lot of recycling. Do not throw them in dustbins. డస్ట్బిన్స్లో పడేయద్దు, చెత్తలో పడేయద్దు. చెత్త కుండీల్లో వాళ్ళు ఏరుకొని వెళ్ళేటప్పుడు అందులో ఏమేమి ఉంటాయో నారాయణుడికి ఎరుక, అలాంటి వాటిల్లో వేయకండి. Try and recycle them. మనకి మెన్యూర్ అవుతాయి అనుకుంటే చెట్టు నుంచి వచ్చిందే కదా పేపర్, మనకి రీసైకిల్ అవుతుంది అనుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొంచెం కాన్షియస్గా, కొంచెం బుద్ధితో
అవును. బుద్ధి.
మనం అందరం కనుక ఉంటే ఈ మీరు, నేను, రమ అందరం, మా కెమెరా ఎవ్రీబడి ఉంటే అప్పుడు we are doing our bit to the environment. మనం ఒక్కరోజు వెళ్ళిపోయి శ్రమదానం చేయక్కర్లేదండి, 10 రోజులు వెళ్ళిపోయి చెట్లకు నీళ్ళు పోయక్కర్లేదు. ప్రతిరోజు మనం చేసేది కాన్షియస్నెస్తో చేస్తే it is all done.
Wonderful. ఎంత ఎంత అద్భుతంగా ఉందో నిజంగా కదా.
Thank you Rama.
చాలా మంచి మంచి అర్థాలు ఇవన్నీ మనం.
అంటే నాకు అది ఎందుకని అట్లా అవుతోంది అని అన్నప్పుడు when I went and studied books అప్పుడు నాకు ఇది బయటపడింది. అప్పుడు ఇంక అప్పటి నుంచి మానేశాను, ఇంకా గీయడమే మానేశాను యాక్చువల్లీ.
ఓకే, రియలైజ్ అయ్యారు.
అంటే ఎక్కడైతే ఇంక ఇది మంచి ప్లేస్లోకి వెళ్ళదు అని అనుకుంటాము, నేను దీన్ని రియల్గా రీసైకిల్ చేయలేను, refrain from doing it.
అద్భుతం నిజంగా. ఎంత మంచి మంచి అర్థాలు ఉన్నాయో ఇవి మనం తలుచుకుంటూ చక్కగా గీసుకోవాలి.
తెలుగులో ఎక్కడైనా గ్రామర్ మిస్టేక్స్ ఉంటే please help me. And I did my bit.
లేదని అనుకుంటున్నాను నేను. Telugu లేదు, perfect ఉంది.
Okay okay, ఎక్కడైనా ఉంటే I learn.
పసుపు గంధం.
పసుపు గంధం చక్కగా వాడండి. అండ్ ఇంకొకటి ఏంటంటే స్వస్తిక్ని మీరు గీసుకునేటప్పుడు రకరకాల కలర్స్తో గీసుకుంటారు. ఏ డిరెక్షన్లో ఏ కలర్స్ అనేది ఇదివరలో మన వీడియోలో చెప్పుకున్నాము. ఆ డిరెక్షన్లో, ఆ పర్టిక్యులర్ డిరెక్షన్లో మీ కలర్స్, ఈ వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది, మీకు కనుక కావాలంటే కమెంట్స్లో పెట్టండి, మా టీం మాకు చెప్తారు.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.
సో తప్పకుండా ఇంకొక వీడియో నేను కలర్స్ గురించి చెప్తాను.
Okay okay ma'am, wonderful.
Alright,
Thank you ma'am, thank you so much.
no problem, you very welcome.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇది.
<laughs> Thank you Rama.
Thank you.